ఇవాళ మనము సాధకుల గురించి తెలుసుకుందాం. అదేనండి మునులు, సిద్ధులు, ఋషులు, యోగులు ఇలాంటి వారి గురించి వారి స్థానం ఏంటో తెలుసుకుందాం. ఒకటి. సాధువు, సాధకుడు. సాధువు అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న ఒక సాధకుడు. వీరు గృహస్థ జీవితాన్ని వదిలిపెట్టి తమ జీవితాన్ని దైవానికి అంకితం చేస్తారు. సాధారణంగా ఒక గురువు దగ్గర శిష్యులుగా ఉంటూ తపస్సు, ధ్యానం మరియు భగవన్నామ స్మరణ చేస్తారు. వీరు ఆధ్యాత్మిక సాధనలో తొలి దశలో ఉంటారు. రెండు. ముని, మౌని. ముని అనే పదం మౌనం నుండి వచ్చింది. మునులు అంటే మౌన వ్రతాన్ని ఆచరించేవారు. వారు కేవలం మాట్లాడకుండా ఉండటమే కాదు, తమ మనస్సును, ఇంద్రియాలను పూర్తిగా అదుపులో ఉంచుకుంటారు. వీరు అడవుల్లో లేదా ఏకాంత ప్రదేశాల్లో ఉంటూ లోతైన తపస్సు చేస్తుంటారు. వీరు తమ జ్ఞానాన్ని ఇతరులకు బోధించరు. మూడు. సిద్ధులు, అష్ట సిద్ధులను పొందినవారు. సిద్ధులు అంటే ఆధ్యాత్మిక సాధనల ద్వారా అష్ట సిద్ధులను అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశిత్వ పొందినవారు. వీరికి అద్భుతమైన శక్తులు ఉంటాయి. వీరు కేవలం జ్ఞాన మార్గంలో కాకుండా యోగ సాధన ద్వారా అసాధారణ శక్తులు పొందుతారు. సిద్ధులు తమ శక్తులను లోక కళ్యాణం కోసం ఉపయోగించవచ్చు. నాలుగు. ఋషి, జ్ఞానాన్ని దర్శించినవారు. ఋషి అనే పదం దృష్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. దీనికి దర్శించు లేదా చూచు అని అర్థం. ఋషి అంటే సత్యాన్ని, జ్ఞానాన్ని దర్శించినవారు. వీరు తమ తపస్సు ద్వారా వేద మంత్రాలను, ఆధ్యాత్మిక రహస్యాలను దర్శించి వాటిని లోకానికి అందించారు. ఋషులు కేవలం తపస్సు చేయడమే కాకుండా జ్ఞానాన్ని బోధించి ధర్మాన్ని స్థాపించారు. ఉదాహరణకు వాల్మీకి మహర్షి, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు. ఐదు. మహర్షి, గొప్ప ఋషి. మహర్షి అంటే మహాఋషి లేదా గొప్ప ఋషి. ఋషులలో ఉన్నత స్థానంలో ఉన్నవారిని మహర్షి అంటారు. వీరు కేవలం జ్ఞానాన్ని దర్శించడమే కాకుండా గొప్ప ఆధ్యాత్మిక సంపదను, ఉన్నతమైన జీవన సిద్ధాంతాలను లోకానికి అందించారు. వీరు అసాధారణమైన తపస్సు, జ్ఞానంతో సమాజానికి మార్గదర్శనం చేశారు. పరాశర మహర్షి, వేదవ్యాస మహర్షి వంటివారు ఈ కోవలోకి వస్తారు. ఆరు. మహామహర్షి, అత్యున్నత స్థాయి. మహామహర్షి అనేది అత్యున్నత స్థాయికి చెందిన ఋషులకు ఇచ్చే గౌరవనామం. వీరు కేవలం మహర్షుల కంటే కూడా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉంటారు. వీరు తమ తపస్సు, జ్ఞానంతో అత్యంత గొప్ప కీర్తిని సంపాదించుకుంటారు. కొన్ని సందర్భాల్లో బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారిని కూడా మహామహర్షి అని పిలుస్తారు. ఈ పదం చాలా అరుదుగా ఉపయోగించబడుతుంది. ఈ విధంగా ఈ హోదాలను ఒక క్రమంలో చూస్తే, సాధువు కుడివైపు చూపుతున్న బాణం, ముని కుడివైపు చూపుతున్న బాణం, సిద్ధులు కుడివైపు చూపుతున్న బాణం, ఋషి కుడివైపు చూపుతున్న బాణం, మహర్షి కుడివైపు చూపుతున్న బాణం, మహామహర్షి.
ఈ వర్గీకరణలో సిద్ధులు కాస్త భిన్నంగా ఉంటారు, ఎందుకంటే వారు జ్ఞానానికి బదులు యోగశక్తులను సాధించినవారు. మిగతావారంతా జ్ఞాన మార్గంలో ఉన్నత స్థాయికి చేరుకున్నవారు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.